హాయ్ అండి, అందరూ బాగున్నారా? రండి, ఈవేళ మంచి వంటకం మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ఈవేళ సోమవారం కదా, మీకు మంచి వంటకం చూపిస్తాను. కంద చూడండి, ఇదిగోండి కంద. ఇలాగా ఇది అర కేజీ దుంపండి, 40 రూపాయలు తీసుకున్నాడు కందకి, లేత కంద. ఇదిగోండి ఇక్కడ చింతపండు అండి, నిమ్మకాయ అంతా, 2 టమాటా, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు. ఈ కందతో పులుసు చేస్తే ఎలా పులుసు చేస్తానని చూద్దాం. రాయలసీమ కంద పులుసు అండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి రండి. ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్క, నెక్స్ట్ చూడండి దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, పువ్వు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్క. ఎందుకంటే ధనియాలు వేసుకోవట్లేదంటే నేను కొత్తిమీర వేసుకుంటాను కాబట్టి ధనియాలు వేసుకోవట్లేదు. ఇవన్నిటితో ఎలాగ చేస్తాను అలా చేశారనుకోండి, వారం 10 రోజులైనా పాడవదండి మన కంద పులుసు. అలా చేస్తాను చూడండి, పాడవని రాయలసీమ కంద పులుసు. ఓకేనండి. ఇదిగోండి రండి, ఇదిగోండి నిమ్మకాయ అంతా చింతపండు గుజ్జండి తీసుకున్నాను. ఇంకా చాలకపోతే కొద్దిగా వేసుకోవచ్చు, మనం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి పెద్ద 2 టమాటాలు కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి మీకు చూపించాను కదా, గరం మసాలు, ఉల్లిపాయలు అన్నీ పేస్ట్ చేసానండి. మొత్తం అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా గరం మసాలా మీకు చూపించానుగా. చూసారా ముక్కలు నేను ఎందులో వేసాను అనుకుంటున్నారు? ఇది జింక రాదు, మనం చూడండి చూపిస్తాను. చూసారా, మజ్జిగలో వేసుకోవాలండి. ఈ మజ్జిగ ఇరిగిపోద్ది అనమాట. మజ్జిగలో వేసుకుంటే చూసారా ముక్కలు చూసారా, మనకు జింకలేదు చూసారా ముక్క, కర్రీ కూడా పులుసు కూడా జింక రాదు. ఎప్పుడైనా మనము పెద్ద కంద అనేది ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఇలా మజ్జిగలో యాడ్ చేసుకుంటే మన పులుసు అయినా కర్రీ అయినా సూపర్గా ఉంటుంది. అలా మీరు ట్రై చేయండి తెలియని వాళ్ళు. ఈ చిట్కా ఏంటంటే కంద పులుసు పెట్టాలి అనుకుంటే మనము చక్కగాను మజ్జిగలో వేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు నేను కర్రీ చేస్తాను చూడండి. కర్రీ అంటే పులుసు, దగ్గరగా పులుసు పెడతాను ఇవన్నిటితో చూడండి. హాయ్ హలో అండి, అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మరి ఇప్పుడు నేను రాయలసీమ పెద్ద కంద పులుసు చేస్తున్నానండి. నేను లైవ్లోకి వచ్చేటప్పుడు ఒక అమ్మాయి అడిగారు, గుర్తులేదు ఏ అమ్మాయి అడిగారు, ఆంటీ నాకు కంద కూర చేసి చూపియండి అని. నేను చాలా రోజులు మా ఊర్లో ఉండేటప్పుడు లైవ్ చేసేటప్పుడు కాబట్టి ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా ఈవేళ చేసి ఈవేళ పెడుతున్నాను. కొద్దిగా లేట్ అవుతుంది, అయినా చూడండి, నా వీడియో కోసం వెయిట్ చేయండి, సరేనండి. ఎందుకంటే ఎడిటింగ్ చెయ్యాలా, తమ్ములేని పెట్టాలా, వీడియో తీయాలా, ఇవన్నీ ఉంటాయి. 3 గంటలు పడుతుంది టైము. ఈ 3 గంటలు నేను గబ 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 చేసి మీకు పెడతాను. పొయ్యి ఆల్రెడీ వెలిగించుకున్నాను. ఆయిల్ వేసుకుందాం.
పులుసు కాబట్టి, కమ్మని పులుసు కాబట్టి కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువ, అలాగని ఎక్కువ వేయదు Malathi ఆంటీ. వేసుకున్నాను కదా. పేస్ట్ అన్నీ చేశాను కదా, మీకు చూపించాను. అల్లము, వెల్లుల్లి, గరం మసాలా నేను, జీలకర్ర, పేస్ట్ చేస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి, కొద్దిగా కల్లుప్పు వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. పులుసు కొద్దిగా ఎక్కువే పడుతుంది. అలాగే పసుపు గుండ, పసుపు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను. చాలా చాలా బాగుంటుందండి రాయలసీమ పెద్ద కంద పులుసు, కంద పులుసు, కంద కూర. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు. వారం 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటని పెట్టినే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక్క 2 నిమిషాలు చూడండి, చూసారా ఆయిల్ తేలిపోయింది. టమాటా మన మసాలా అంతా ఇదైపోయింది, కుక్ అయిపోయింది. ఇలాంటప్పుడు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి మన మసాలా కారం యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా దగ్గరగా వచ్చేస్తుంది చూడండి. ఇలాంటప్పుడు మనము ఏం వేసుకోవాలని చూపిస్తాను. చూసారు కదా, ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు మనము మసాలా కారం కూడా వేస్తాను. ఈ మజ్జిగలో, పెరుగు మజ్జిగలో ముక్కలు చూడండి ఎంత బాగున్నాయి, తెల్లగా ఉన్నాయి, లేకపోతే నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఇదే చిట్కా, మజ్జిగలో వేసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ మజ్జిగ తీసేస్తున్నాను, చేయి కడుగుతాను. ఇప్పుడు మనము దీన్ని ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. ఒక్క ముక్కకి ఇంత జ్యూస్ వేసుకొని తింటే ఇంత అన్నం తినొచ్చు. దీనికి ఈ కంద పులుసు అనేది ఏ జబ్బులు ఉండే వాళ్ళైనా తినొచ్చు. దీనికి ఇది తినకూడదు అనేది ఏమీ లేదు. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఆంటీ చెప్తుంది కదా, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ కంద పులుసు. సోమవారం కదా, కార్తీక సోమవారం కదా, నేను చేస్తున్నాను మన రాయలసీమ కంద పులుసు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెంసేపు మనం మూత పెట్టుకుందాం.
ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి అది బాగా ముక్కకి అన్నీ పట్టుకోవాలి. మన మసాలా, కారం, ఉప్పు అన్నీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఒక్క 5 నిమిషాల తర్వాత అక్కడే ఉండండి, వెళ్ళిపోకండి. రాయలసీమ కంద పులుసు అంటే దాని టేస్టే వేరబ్బా. ఇంకా దీనికి మటన్, చికెన్ ఏం అవసరం లేదు. చేసుకుంటే వారం 10 రోజులు బయట టేబుల్ మీద పెట్టుకోండి, ఏం పాడవదు. చక్కగా ఈ రోజు తినే కన్నా మరుసటి రోజు చేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. ఓకేనండి. చూడండి, ఆయిల్ ఎలా తేలిపోయింది కదా, చూసారా? కనిపించింది, ఆయిల్ తేలిపోతుంది. చూడండి, ఆయిల్ తేలిపోయింది, చూపిస్తాను ఉండండి. చూడండి, ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు మనం ఏం వేసుకోవాలనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, చింతపండు గుజ్జు ఉంది కదా, ఇది ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇంకా మరి కొద్దిగా సారకపోతే వాటరు, ఇదిగోండి, వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏదైనా ముక్క ములిగే వరకు వేసుకోవాలి, ముక్క ఉడకాలి కదా. చక్కగా చూడండి, రాయలసీమ కంద పులుసు ఎంత బాగుందో. అమ్మాయి అడిగింది, నేను అప్పుడులో చేయలేకపోయాను, లేట్ అయిపోయింది, సారీ అమ్మ. ఇదిగోండి, ఇలాగా మనము కంద పులుసు ఇలాగ చేసుకోవాలి. ఇది ఉడుకుతునేటప్పుడు ఏమేమి వేయాలనేది నేను చూపిస్తాను. ఒక్క నిమిషం మనము ఇలాగా మూత పెట్టుకోవాలి. ఒకే ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎలా ఉడుకుతుంది చూడండి, ముక్క ఉడికిపోయింది. కంద ముక్క చూసారు ఎలాగంటే ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దానికి మనం కొద్దిగా కొత్తిమీర ఇలాగా యాడ్ చేసుకోవాలి. దీనికి తగిన ఇదిగోండి చిన్న బెల్లం ముక్క, ఇదిగోండి ఈ బెల్లం ముక్క ఇందులో వేయాలి. వేసి మనం ఇలా కలపాలి. ముక్క చూసారా చెదగలేదు, ఎంత బాగుంది కంద పులుసు. చూడండి, చూసారా ఎంత బాగుంది. పొయ్యి కట్టేద్దామా మనము? పొయ్యి కట్టాలి. చూడండి పులుసు ఎంత బాగుంది. ఓకేనండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మన ఆంధ్ర స్టైలు, రాయలసీమ, ఆంధ్ర స్టైలు రాయలసీమ కంద పులుసు. చూడండి, ఎన్ని రోజులైనా పాడవదు, అంత బాగుంటుంది కంద పులుసు. ఓకేనండి, అందరికీ బాయ్. శ్రావణ సోమవారం శుభాకాంక్షలు.